ఈరోజు వైసీపీ నాయకులందరూ ఆరోపిస్తూ ఉన్నారన్న. ఈరోజు జగనే కనుక సాక్షాత్ జగన్మోహన్ రెడ్డి కూడా అంటున్నారు, జగనే కనుక నుండి ఈ పాటికి పిల్లలకి అమ్మఒడి కానీ విద్యా దీవెన కానీ ప్రతి నెల అందదు అని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా చెప్తారు?
దేనికి ఇప్పుడు నువ్వు నువ్వు అమ్మఒడి పదివేలు పది లేదా పదిహేను వేలు వేస్తావు. ఆ పదిహేను వేలకు మూడు పిల్లం పోయి ఒక జత గుడ్డలు తీసుకుని బిర్యానీ తిని వస్తారు, అయిపోయింది. నువ్వు అవి కాదు, ఆ పథక అవి కాదు ఇవ్వాల్సింది. ఒక ఎస్సీ కార్పొరేషన్ ఐదు లక్షలు లేకపోతే పది లక్షలు ఇరవై లక్షలు అయ్యి వాడు పేదరికం పోయిద్ది, నీకోసం ఎదురు చూడ్డావు. నువ్వు అమ్మఒడి అయ్యని ఇయ్యని పెట్టి ఐదేళ్ళు పదేళ్ళు ఇరవై ఏళ్ళు ఇచ్చి వాడు మూడు పిల్లం పోయి ఒక జత గుడ్డలు తీసుకొని వస్తారు, బిర్యానీ తింటారు, అయిపోతుంది. మళ్ళీ నీకోసం అయ్యా జగన్ అయ్యా ఒక పదేళ్ళు అయ్యా అని చూడటం, ఆ ఎలక్షన్ వచ్చేలాగే రెండేళ్ళు తీసుకొని ఓటైతే మళ్ళీ మనం గెలుస్తాం అనుకున్నాడు ఆయన. ఇవన్నీ చూస్తే జనాలు సమ సరైన సమాధానం చెప్పారు డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇచ్చిన ఓటు హక్కుతో. పదివేలు ఎందుకు, ఇరవై వేలు ఎందుకు, బాగా చదువు చదువుకి పెట్టు, ఈ చదువుకు సంబంధించిన మొత్తం తీసి పడేస్తువి. దాని తర్వాత పదివేలు అని పదివేలు ఇరవై వేలు అని వేస్తుంటివి. ఎస్సీ కార్పొరేషన్లు ఎటుపోయినాయి? చంద్రబాబు నాయుడు గారి టైంలో ఇనోవాలో తిరిగాడు ఇరవై లక్షలతో, ఇరవై లక్షలు కారు, కారులో తిరిగిన ఇనోవా కారులో తిరిగిన వాడు నెలకు వచ్చి పది పదిహేను వేలు సంపాదించుకోలేడా? నువ్వు ఎప్పుడు వేస్తావు? సంవత్సరానికి పదిహేను వేలు వేస్తాను అమ్మఒడిని, పదిహేను వేలతో సరిపోయిద్దా? ఇనోవా కారు కొనుక్కున్నవాడు ఇనోవా కారులో మూడు పిల్లల పిల్లల్ని ఎక్కించుకొని వెళ్తాడు, వాడు మళ్ళీ సంపాదించుకుంటాడు, కనీసం ఇరవై ముప్పై వేలు సంపాదించుకుంటాడు ఇనోవా కారు తోలేవాడు మంచోడైతే. ఎవడో గాలివాడు తాగుబోతాడు కాకపోతే. ఆటో ఆటోలు ఇస్తుండా ఎస్సీ కార్పొరేషన్ ఇవన్నీ తీసి పడేసి అసలు ఏం లేకుండా నాశనం చేసి పడేసి జనాలకు డబ్బులు అలవాటు చేశాడు. ఐదేళ్ళు పదేళ్ళు ఐదేళ్ళు పదేళ్ళు జగన్ డబ్బులు వేస్తున్నాడు డబ్బులు వేస్తున్నాడు. ఆటో వాడికి డబ్బులు అంటే పదివేలు, వాడికి బ్రాందీ పెడితివి, బ్రాందీ దాగముంటివి, పైపు నోట్లో పెట్టి దెంగతుంటివి అనకూడదు, దీంట్లో అనకూడదు దెంగతున్నావు అని జగన్ అన్న ఆ పనులు చేశాడు. ఆటో వాడిని
అన్న, అంత డబ్బులు పెట్టి కొన్నా సరే మంచి బ్రాండ్లు ఏమైనా దొరికినాయి మరి?
ఏంది అసలు ఉండయి తీసేసి ఏందో నేను దాగను అసలు అయింది భూమి భూమి అంట, ప్రెసిడెంట్ మెడల్ అంట, ప్రెసిడెంట్ మెడల్ అంటే రాష్ట్రపతి, బ్రాంది రాష్ట్రపతి చెప్పు, ప్రెసిడెంట్ అనేది రాష్ట్రపతిని అంటారు. ఈయన ప్రెసిడెంట్ మెడల్ అని పెట్టాడు అంటే ప్రెసిడెంట్ రాష్ట్రపతిని బ్రాందీకి అమర్చాడు అన్నమాట.
అన్న, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ అంటూ అమలు చేశారు. దానిలో తల్లికి వందనం అయితే ఒక స్కీమ్లో దాని గురించి పేర్ని నాని గారు వరుస ప్రెస్ మీట్లో మాట్లాడుతున్నారు. తల్లికి మాత్రమే వందనం పెట్టారు, పిల్లలకి మాత్రం సున్నామో సున్నం పెట్టారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. దానికి మీరు ఏ విధంగా చెప్తారు?
నలభై రోజులు కాలేదు ప్రభుత్వం వచ్చి ఒక్కోటి ఒక్కోటి చేసుకుంటా వెళ్ళిపోతాడు. ఆంధ్రప్రదేశ్ బడ్జెట్ లోట్లో ఉంది. సెంట్రల్ గవర్నమెంట్ ఇవ్వాలన్నా కానీ లిమిట్కి మించి ఇవ్వటానికి లేదు. ప్రత్యేక ప్యాకేజ్ అన్న ఉండాలి, ప్రత్యేక హోదా అన్న ఉండాలి. ఇది లేకుండా నాకు తెలుసు అక్కడ అందరూ ఇస్తారు అని జనం అనుకుంటున్నారు, కానీ అది జరగదు. లిమిట్ ఉండిద్ది. వంద రూపాయలు ఇవ్వాలా రాష్ట్రానికి సెంట్రల్ గవర్నమెంట్ అన్నప్పుడు వందే ఇస్తారు. చంద్రబాబు నాయుడు మనకు తెలిసిన మనిషి అని పది పది వందల కోట్లు ఇవ్వరు. అందుకని ప్రత్యేక ప్యాకేజ్ కానీ ప్రత్యేక హోదా కానీ ఏదో ఒకటి ఇవ్వాలి, అక్కడ నుంచి మనకు నిధులు రావాలంటే. ఇంకా చంద్రబాబు నాయుడు గారు ఎట్ట చేస్తున్నారు ఏంటంటే నలభై రోజులు ఏం చేస్తాడు? నువ్వు చేసిన అప్పులన్నీ కడుతున్నాడు, ఆ పింఛను కొనసాగిస్తున్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటా వస్తాడు. ఇదిగో రేపు అన్నా క్యాంటీన్లను పెడుతున్నారు ఆగస్టు పదిహేను నుంచి. ప్రతి ఒక్కడికి తక్కువ ధరకే భోజనం అందుతుంది.
గత ప్రభుత్వంలో తీసేసడం కూడా జరిగిందన్న.
తీసేస్తారంటే మా మామూలుగా ఒకరు చేసిన మంచి పని చెప్పుకోవటానికి లేదు. అన్నా క్యాంటీన్ అంటే చంద్రబాబు నాయుడు పెట్టాడు, అందుకే అందుకని ఆయనకు పేరు వచ్చింది. తీసేస్తే పోలా.
ఈరోజు నేను అన్నా క్యాంటీన్స్ పెడుతున్నారు కాబట్టి దానికి నా వంతు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అప్పుల్లో ఉంది కాబట్టి నా వంతు సాయం చేద్దామని లక్ష రూపాయలు చెక్ ఇవ్వడానికి నేను చంద్రబాబు నాయుడు గారిని కలిసి ఇవ్వడానికి వచ్చా. ఇదిగో చెక్కు, ఇదిగో నారా చంద్రబాబు నాయుడు గారు వన్ లాక్ రూపీ ఓన్లీ. ఇదిగో నారా చంద్రబాబు నాయుడు గారు వన్ లాక్ రూపీ. నా పేరు లింగంగుంట రవిబాబు. లక్ష రూపాయలు చెక్ ఇవ్వడానికి వచ్చాను నేను చంద్రబాబు నాయుడు గారికి. అన్నా క్యాంటీన్ అంటే ఏంది? అది ఆ రోడ్డులో అమ్మట అడుక్కుంటున్నారు వాళ్ళు, ఇంకా అడుక్కోరుగా, మొత్తం దీన్ని కొనుక్కుంటారు, ఆ నీళ్ళు ఉంటాడా? ఇవన్నీ తీసి పడేసి భూమి భూమి అని భూమి భూమి దాకా ఆటో దోలముండే, ఆటో తోలితే వాడు నోట్లో పైపు పెట్టి పదేళ్ళు కట్టుండి అంటుండా. వాడు ఏడ తెచ్చి కడతాడు? మా ఊరికి చెప్పేళ్ళకి ఆటో వాళ్ళు దివాలు అయిపోయారు. వాడు అసలు తాగుపోతాడు. వాడు ఎటు పోయినా నోట్లో పుల్ల వేసి పదేళ్ళు కట్టమని ఏడ కడతాడు? నాలాంటి వాడు ఒకసారి రెండు సార్లు ఇస్తాడు. ఆ రకంగా నాశనం చేసాడు. అసలు ఎస్సీ కార్పొరేషన్ మూడు మొక్కలేంది, మూడు రాజధానులు ఏంది, విశాఖపట్నం ఏంది, కర్నూలు ఏంది, ఇది ఏడ తిరుగుతాడు? ఇది ఒక రాజధాని అయితేనే ఇదిగో మూడున్నర మూడున్నర అయింది బాబు గారి కోసం ఎదురు చూస్తున్నాం ఈ జనాలంతా. నువ్వు మూడు రాజధానులు అంటే విమానం ఎక్కుతావు వెళ్తావు, ఎక్కుతావు వెళ్తావు, ఏడొస్తారు ఏడపోతారు జనాలు. ఏ పిచ్చి పరిపాలన లాగా ఉంది కానీ మామూలుగా మంచి పరిపాలన చేసావు అసలు.
అని ఈరోజు
జిల్లాకు ఒకడిని అప్పగించాడు, మాట్లాడేవాడిని చంపేయి, మంచి గుడ్లు వేసుకున్న వాడిని చంపేయి అని చెప్పి ఒకవాడిని పెట్టేశాడు. వాడు వందల సంవత్సరాలకు సంపాదించుకొని నూరుండా వండాలి అక్రమ కేసులు పెట్టి లోన సేమ్ క్యాస్ట్ వాళ్ళతో.
ఈరోజు పేరు నాని మాట్లాడుతున్నాడు అన్న. ఈరోజు మూడు పార్టీలు కలిసినా సరే ముసుగు రాజకీయాలు చేస్తూ అందరిని మోసం చేస్తున్నారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు. మరి దానికి మీరు ఏ విధంగా సమాధానం చెప్తారు? మరి
మూడు పార్టీలు అంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ కలవటానికి కారణం ఏంది అసలు? పవన్ కళ్యాణ్ గారు ప్యాకేజ్ స్టార్ అంటివి, దత్తపుత్రుడు అంటివి, మూడు పెళ్ళిళ్ళు అంటివి, ఆయనతో అసలు నీకేం పని? వస్తుంటాడు పోతుంటాడు. ఆయన ఏదో సమస్య అడిగితే సమస్యని చెయ్యి. నువ్వు విజయవాడ రావటానికి లేదు, మంగళగిరి రావటానికి లేదు, నువ్వు హైదరాబాద్లో ఉండు, ఢిల్లీలో ఉండు, ఎవడెక్కడైనా ఉంటాడు, రాజ్యాంగం ఇచ్చిన హక్కు. నువ్వు విజయవాడ రావద్దంటే పోలీసులను పెడుతుంటే ఎయిర్పోర్ట్లో, విమానాశ్రయంలో. ఆయనకి ఇంక తిక్కరేగా ఏం చేశాడంటే, నేను రాకపోయినా పర్వాలేదు చంద్రబాబు నాయుడిని గెలిపిద్దాము, ఆయన ఏదో నాకు చేసేది చేస్తాడని చెప్పి కలిశాడు. ఎగనిస్టు ప్రభుత్వం యాంటీ ఓటు చేయకుండా చంద్రబాబు నాయుడు ఇద్దరు కలిసి చేసుకున్నారు. చంద్రబాబు నాయుడు గారు చెప్పింది ఆయన అందరూ అది హరిరామ జోగయ్య వాళ్ళందరూ నువ్వు అరవై సీట్లు తీసుకో, డెబ్బై డెబ్బై సీట్లు తీసుకో అని చెప్పి కొద్దిగా రెచ్చగొట్టారు. ఆయన అట్ట పోకుండా చంద్రబాబు నాయుడు గారు ఏది చెప్తే అది చేశాడు. పవన్ కళ్యాణ్ నేను ఉండాను నీకు, ఈ సీట్లు తీసుకో, మళ్ళీ మా వాళ్ళకి సీట్లు టికెట్ లేకపోతే వాళ్ళు ఇండిపెండెంట్లుగా వేస్తారు, మనం పోతాము, మళ్ళీ జగన్ వస్తాడు, అట్ట కాకుండా నేను చెప్పింది చేయి అన్నాడు. ఇరవై ఒకటి తీసుకున్నాడు, రెండు ఎంపీ తీసుకున్నాడు, ఈరోజు అన్నీ గెలిచాడు. ప్రపంచ దేశాల్లో పేరు వచ్చింది పవన్ కళ్యాణ్కి.
ఎలా ఉందన్న పవన్ డిప్యూటీ సీఎంగా పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న నిర్ణయాలు ఎలా ఉన్నాయి?
డిప్యూటీ సీఎంగా నిర్ణయించటము చంద్రబాబు నాయుడు గారు అది మామూలు పని కాదు. నిర్ణయం ఆయన అడగకుండా ఇచ్చి పడేశాడు. తర్వాత ఆయన ఫోటో అన్ని ఆఫీసులో పెట్టమన్నాడు, గవర్నమెంట్ ఆఫీసులో. పవన్ కళ్యాణ్ గారిది డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఫోటో ప్రతి ఒక్క ఆఫీసులో పెట్టమన్నాడు, గవర్నమెంట్ హాస్పిటల్ ఆఫీసుల్లో. ఇదివరకు ఏ డిప్యూటీ చీఫ్ మినిస్టర్ దాన్ని ఆఫీసుల్లో ఉన్నాయా?
చరిత్ర లేదు మనం చూసుకుంటే. ఈరోజు అన్ని తెలంగాణలో కూడా ఫాలో అవుతున్నారు, డిప్యూటీ చీఫ్ మినిస్టర్ ఫోటో పెట్టాలి లేకపోతే మనకు బ్యాడ్ వచ్చిందని. చంద్రబాబు నాయుడు గారు అద్భుతంగా ఉంది పాలన. పవన్ కళ్యాణ్ గారు కూడా అధికారంలో వచ్చిన తర్వాత వాళ్ళ కార్యకర్తలకు కూడా చెప్తున్నారు, మన పార్టీ ఎంత, మనం ఎంత, మనం ఎంత జనం ఉన్నాము, ఊరకు తిరుగుతూ ఉంటారు కానీ ఓట్లు ఆడ ఉండయి. మనం ఆశ తూసి మనకి మనం ఏదో వాళ్ళు పది తీసుకున్నారో మనం రెండు తీసుకుందాం, ఎప్పుడో వచ్చిన రోజు వచ్చింది మనకి కూడా టైము అని పవన్ కళ్యాణ్ మామూలుగా అధికారం లేకొచ్చినాక చాలా మారిపోయాడు. వాళ్ళు ఏదేదో అన్నారు, మనకు అవసరం లేదు, మనం ఇప్పుడు పాలన చేయాలా, మనం ప్రభుత్వాన్ని మనం జనాలకి సమాధానం చెప్పాల్సిన అవసరం మనలో ఉంది అని అని చెప్పి పవన్ కళ్యాణ్ అసలు మారిపోయాడు. ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మారిపోయాడు. ఎలక్షన్ ముందు ఏదో మాట్లాడారు, అట్లా మాట్లాడాలి, గెలవాలి అని అంటే మాటకు మాట ఉండాలి. గెలిచిన తర్వాత ఆయన ఏమన్నాడో తెలుసా, మనకు తగాదులొద్దు, ఒకరి మీదకు పోవద్దు, నేను ఊరుకోను. వాళ్ళు ఏదో అన్నారు, చేశారు, ఎలక్షన్ అయిపోయింది. ఇప్పుడు మనం అందరికి పని చేయాలి, మన దగ్గరికి ఎవరు వచ్చినా పని చేయాలి, అది కావాలన్నాడు. పవన్ కళ్యాణ్కి మంచి ఫీచర్ ఉంది, ఎప్పుడైతేనేమి అన్ని వర్గాలు ఆయనకి సిద్ధంగా ఉన్నారు. ఏదో ఒక రోజు టైం వచ్చింది, తొందరపడితే లాభం లేదు. ముఖ్యమంత్రి సీట్ అన్నా తొందరపడితే ఎట్టొచ్చింది? అనుభవం ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, అది ఎప్పుడో అనుకోకుండా అది తగిలే అవకాశాలు కూడా ఉంటాయి.
ఓకేనా, thank you.